Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు 101వ అధ్యాయం 6వ వచనం. నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులగుదురు. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని పరిచారకులుగా ఉండడము ఎంత ధన్యత, ఎంత ఆశీర్వాదం. ఒకవేళ నీవు కూడా దేవుని పరిచారకురాలుగా, పరిచారకుడుగా ఉండాలని ఆశ కలిగి ఉన్నట్లయితే, మొదటగా ఆయన మనలో చూసేది నిర్దోషత్వము. మనము తన మార్గంలో నడుస్తున్నామా లేదా అని ప్రభు గమనించే దేవుడు. ఆయన అంతరంగాలను చూసే దేవుడు. మన దేవునికి నీతి, నిర్దోషత్వము, యథార్థత అంటే ఇష్టం. నీ ప్రవర్తన, నీ నీతి ఎవరు గమనించినా గమనించకపోయినా దేవుడు మన హృదయాలను చూసి ఆయన పనిలో వాడుకుంటారు. ఈ మాటలు వింటున్న ప్రియమైన దేవుని బిడ్డ, నీవు ఆయనకు ఇష్టమైన మార్గంలో నడుచుకుంటున్నావా, లేదా నీ ఇష్టమైన మార్గంలో నడుస్తూ ఉన్నావా? ఈ రోజు నుండి దేవుని మార్గంలో నడవడం ప్రారంభించు. దేవుడు తన పనిలో నిన్ను వాడుకుంటారు. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, మీ వాగ్దానం బట్టి వందనాలు. ఈ మాటలు వింటున్న ప్రతి వారి జీవితంలో నిర్దోషంగా నడుచుకుని మీ పరిచారకులుగా ఉండడానికి సహాయం చేయండి. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమెన్. ఆమెన్. ఆమెన్.